తన ప్రచారంలో జోరు పెంచారు Bheemili YCP MLA అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు. ప్రచారంలో తన ప్రత్యర్థి కంటే ముందంజలో దూసుకుపోతున్నారు. ఇంటింటి ప్రచారం చేపడుతున్న ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తనకు ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, మరోసారి సీఎం జగన్ కావడం ఖాయమని గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. విశాఖ రాజధాని అయితే భీమిలి అభివృద్ధి చెందుతుందని, తనను ఎమ్మెల్యేగా బొత్స ఝాన్సీని ఎంపీగా ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి యుద్ధం చేస్తుందో మనం చూస్తున్నాం. పేదరిక నిర్మూలన చేయాలని మరి ఆయన ఆశయాలకి అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారు కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి మళ్ళీ మూడోసారి కూడా భీమిలి నుంచి అసెంబ్లీ పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, అలాగే పెద్దల సుబ్బారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మరి తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీమిలిలో మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గాన్ని వారికి బహుమతి చేస్తారు. ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం. రేపు ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పనిసరిగా వస్తారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడే పరిపాలన రాజ్యం చేస్తారు. ఈ ప్రాంతానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కలలుకంటున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మరి తిండి తిని నీరు పీల్చి నీరు తాగి గాలి పీల్చే వ్యక్తులు మనందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలల్ని సాకారం చేసే విధంగా ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనందరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తల్లిదండ్రులు మరి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, ప్రతిభ గారి సతీమణి ఆవిడ.